ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. VAMSI గారు రాసిన ఆకుపచ్చని జ్ఞాపకం అనే పుస్తకం నుంచి గోదారి తల్లి అనే కథను ఇప్పుడు మనం విందాం. దీపావళి వెళ్ళిన 6వ రోజు ఒక మంచి ముహూర్తంలో బయలుదేరింది పెసంగి రామారావు నావ. దాంట్లో రామారావుతో పాటు వాళ్ళ ఆవిడ గంగాలమ్మ, 15-18 ఏళ్ల కొడుకులు అంజిగాడు, యేసు, పడికట్టు మీద పడుకునున్న ముసలి తండ్రి కన్నయ్య ఉన్నారు. జంధ్యం, నీలం నిక్కరు తప్ప ఒంటి మీద ఇంకేం లేని రామారావు గడేస్తుంటే అంజిగాడు చుక్కాని దగ్గరున్నాడు. నావ లోపలికొస్తున్న నీళ్లని డొక్కుతో తోడి గోదాట్లో పోస్తున్నాడు యేసు. గమేళాలో ఉన్న మట్టి పొయ్యి వెలిగిస్తున్న గంగాలమ్మ నావగూడు మీద పురికొసతో కట్టేసున్న 2 పందెం పుంజుల్ని ఇష్టంగా చూస్తుంది. ఎదురుగాలి ఎక్కువగా ఉంది. ములుగుపాము కన్నా అధ్వానంగా ఉంది నావ నడక. వాళ్ళమ్మిచ్చిన సీవండి దాకలో మిగిలిన టీ తాగిన యేసులో హుషారు పెరిగింది. మధ్యాహ్నం కూరలోకి చేపలు పడతాయని విసురుగా వేశాడు వల. చుట్ట అంటించిన కన్నయ్య, నిరుడు కోటూరెళ్ళడానికి ఎన్ని రోజులు పట్టిందిరా అని అడిగాడు కొడుకుని. 8 రోజులు చెప్పాడు రామారావు. ఈ ఏడు ఎన్నాళ్ళు పట్టొచ్చంటావ్? మళ్ళీ అడిగాడు కన్నయ్య. చెప్పలేం అన్న రామారావు ఊళ్ళో షావుకారు కొండూరు రంగబాబుని బండబూతులు తిట్టాడు. షావుకారు దగ్గర వచ్చే ఏడాది వడ్డీతో సహా జమ కట్టేలాగా అప్పులు తీసుకుని నావలకి రిపేర్లు గట్రా చేయించుకుని ఈ 8 రోజులకి సరిపడా బియ్యం, పప్పులు, ఉప్పులు, కిరాణా సామాన్లు కొనుక్కొని పడవకి 5-6 చొప్పున ఒక 100 పడవల జనం బయలుదేరతారు. వాళ్ళు పాపికొండలకి ముందు తగిలే కొరుటూరు, సిరువాక, శివగిరి, టేకూరు లాంటి నది ఒడ్డు గ్రామాలుండే చోట గోదావరి మధ్యలో ఇసుక తిప్పల మీద మకాంలుంటారు. ఈ శీతాకాలం, ఎండాకాలం పట్టిన చేపలు అక్కడి వ్యాపారస్తుల కమ్మి పొట్టపోసుకుని మిగిలింది వెనకేసుకుని వర్షాకాలంలో వెనక్కొచ్చి షావుకారికి కట్టాల్సింది కట్టేస్తారు. అయితే నిరుడు రాబడి తక్కువయ్యి తక్కువ కట్టారని ఈ ఏడాది సొమ్ము ఇవ్వను పొమ్మన్నాడా రంగబాబు. తండ్రులు తాతల కాలం నుంచి ఈ ఇచ్చిపుచ్చుకోడాల్లో మేమెప్పుడూ ఎగ్గొట్టలేదు బాబయ్యా అని ఎంత కాళ్లావేళ్లా పడ్డా వినలేదు రంగబాబు. అంతేకాకుండా ఇంకో షావుకారైన ఎర్రమిల్లి చినభద్రాన్ని కూడా ఇవ్వనివ్వకుండా చేశాడు.
దీంతో కాస్తో కూస్తో వెనుకేసుకున్నోళ్లు సరే, ఈ పెసంగి రామారావు లాంటి బక్కాళ్ల పరిస్థితి చాలా ఇబ్బందిగా తయారైంది. వెళ్తా వెళ్తా దారి పొడుక్కి చేపలు పట్టుకుని చీకటి పడేసరికి ఏ రేవు వస్తే ఆ రేవులో వాటిని అమ్ముకొని ఎచ్చాలు తెచ్చుకొని ఆ రాత్రి అక్కడ వండుకొని తిని మర్నాడు బయలుదేరాల్సి వస్తుంది. అందుకే వాళ్ల బాబు ఈసారి కొరుటూరు వెళ్ళడానికి ఎన్నాళ్లు పడద్దంటే చెప్పలేం అన్నాడు రామారావు. ఏసుగాడి వలలో గొరకలు గండుమేన్లు పడ్డాయి. ఈవేళ మంచి డబ్బు అనుకున్న అందరిలోనూ హుషారు పెరిగింది. ముందుకెళ్తున్న నావ చుక్కానికున్న తెడ్డు విరిగిపోతే ఆత్రేయపురం రేవులో ఆపేశారు. ప్రతి ఏడు సాయంత్రానికి పేరవరం రేవులో మకాం వేసేవాళ్లం. ఈ ఏడాది చూడు అని తిట్టుకుంటా విరిగిన తెడ్డు తండ్రికిస్తే రిపేరు చేయించుకురావడానికి ఊళ్ళోకి వెళ్ళాడు కన్నయ్య. అలసిపోయిన రామారావు అక్కడున్న రాజ ఉసిరి చెట్టు నీడలో పడుకున్నాడు. పచ్చి పులుసు గొరకల ఇగురు వండి మొగుణ్ణి లేపింది గంగాలమ్మ. చేపల్ని ఊళ్ళో అమ్మిన యేసు వంటలకి కావలసిన సామాన్లు, ముసలోడికి సారా కొనుక్కొచ్చేసరికి సాయంత్రం అయ్యింది. అక్కడి కొబ్బరి తోట యజమాని రాజుగారు ఎక్కడి నుంచొస్తున్నారు, ఇక్కడెందుకు ఆగారు లాంటి ప్రశ్నలేస్తుంటే అప్పుడే తెడ్డుబాగు చేయించుకొచ్చిన కన్నయ్య చిత్తమండి అంటా వాళ్ల గురించి చెప్పాడు. కోడిపుంజులు భలేగున్నాయి, అమ్ముతారేంట్రా అడిగాడు రాజుగారు. అమ్మవండి, ఎగువకెళ్ళాక పండగలప్పుడు పందాలేసుకుంటామండి అన్నాడు కన్నయ్య. ఈటికేసే మేత ఏంటో గాని చాలా బలంగా ఉన్నాయి. ఇయ్యి మా మనవడు అంజిగాడియండి, ఏమేసి పెంచుతాడో ఆ ఎదవ తత్తుకొడుక్కే తెలవాలండి అన్నాక కాసేపు అది ఇది మాట్లాడి వెళ్ళిపోయాడు రాజుగారు. రాత్రి వాళ్ల బాబు కన్నయ్యతో పాటు తాగిన రామారావుకి బాగా ఎక్కింది. షావుకారు రంగబాబు గుర్తొచ్చేసరికి తెగ తిట్టేశాడు. ఆ వాగుడికి నిషా ఇంకా బాగా ఎక్కేసరికి ఏడ్డం మొదలెట్టాడు. కొడుకుని అలా చూసిన ముసలోడు ఒళ్ళో పడుకోబెట్టుకుని ఏడుస్తా ఓదార్చడం మొదలెట్టాడు. అలా తండ్రి కొడుకులు ఒకళ్ళనొకళ్ళు ఓదార్చుకోవడం చూసిన కుర్రోళ్ళు గంగాలమ్మ చాటుకెళ్ళి నవ్వుకుంటున్నారు. తెల్లారింది. రాత్రి మిగిలిన పొడన్నమే అందరికీ పెట్టింది గంగాలమ్మ. ఏసు అంజి ఒడ్డునేసిన గూడారంలో సామాన్లన్నీ నావలో సర్దేశాక బయలుదేరిందది. రాత్రి బాగా తాగేసి తెగ మాట్లాడుకున్న ఆ తండ్రి కొడుకులిప్పుడు ఎడముఖం పెడముఖంగా ఉన్నారు. వాళ్ళని రాత్రులలాగా పగలిలాగా చూడ్డం అలవాటైపోయిన గంగాలమ్మ పిల్లలు ఏం మాట్లాడడం లేదు.
రామారావు కాసేపు, గంగాలమ్మ కాసేపు గడేస్తుంటే చుక్కాని దగ్గర కూర్చున్నాడు కన్నయ్య. లంకల్లో ఇటుక బట్టీలు, అరటి తోటలు, మొక్కజొన్న తోటలు, దోసపాదులు దాటుకుంటా మధ్య మధ్యలో ఆపుతుంటే ఏసు, అంజి వంతుల వారీగా వలలేస్తూ చేపలు పడుతూ సాయంత్రానికి పేరవరం వచ్చి రాత్రికి అక్కడ మకం వేశారు. మూడో రోజు మద్దూరు లంకలో ఉండి నాలుగో రోజు ధవళేశ్వరం వచ్చారు. ఇక ఆనకట్ట దాటాలి. నావని నీళ్లల్లో నుంచి నేల మీదకి తీసుకొచ్చి ఎడ్లబండి మీదకి ఎక్కించి ఆనకట్టకి అవతల పక్కకి వదలాలి. ఆ వేళ దాటించాల్సినవి చాలా ఉండేసరికి సాయంత్రం అయిపోయింది. రాత్రికి అక్కడే ఉండిపోయి వేటలో దొరికిన ఇలసల్ని బ్యారేజీ మీద మార్కెట్లో అమ్ముకొని మర్నాడు పొద్దుటే బయలుదేరి సాయంత్రానికి అరికల రేవుకొచ్చారు. ప్రయాణం చాలా తేలిగ్గా సాగుతుంది. గాలి వాళ్లకి అనుకూలంగా వీస్తుంది. తెరచాప ఎత్తారు. సాయంత్రానికి తాడిపూడిలో ఆగాల్సింది ఏకంగా గూటాల దాటుకుంటా పట్టిసీమ దగ్గరకు వచ్చేశారు. గోదావరి మధ్యలో ఆ పెద్ద ఇసుక తిప్ప మీద గోపీచందనం రంగు వేసున్న వీరభద్రస్వామి గుడి, దాని చుట్టూ సీమచింత చెట్లు. దూరంగా సూర్యాస్తమయం అవుతుంది. వీళ్లకన్నా ముందే బయలుదేరిన పొన్నామండ మంగరాజు నావ ఇసుక తిప్ప అంచున కట్టేసింది. నీలం రంగు ప్లాస్టిక్ కాగితంతో వేసిన గుడారంలో నెలలు నిండి నెప్పులతో గిలగిల్లాడిపోతున్న పెళ్ళాం కామేశ్వరిని పడుకోబెట్టి, పురుడొచ్చేలాగా ఉంది, నువ్వు లోపలికెళ్ళు అని ముసలి తల్లిని పంపిన మంగరాజుకి రామారావు నావ చూశాక ధైర్యం వచ్చింది. నెలలు నిండిన మనిషితో ప్రయాణం ఎలా గట్టావురా మంగరాజు మీద విరుచుకుపడ్డాడు రామారావు. ఏం చేయమంటావురా మాయా, ఆ రంగబాబుగాడు అప్పు ఇవ్వనన్నాక తిండి గింజలకి చాలా ఇబ్బంది అయిపోయింది. దాంతో అన్నిటికీ ఆ గండిపోసమ్మ తల్లే ఉందనుకుని బయలుదేరిపోయాం. ఏం చేద్దాం మాయా, మనిషిని ఊళ్ళోకి తీసుకెళ్దామా? రామారావుని అడిగాడు మంగరాజు. వెళితే పోలవరం వెళ్ళాలి గాని ఈ పట్టిసీమ ఊళ్ళో హాస్పిటల్ ఏం లేదురా అన్నాడు కన్నయ్య. మరైతే ఏం చేద్దాం అన్నాడు మంగరాజు. ఏం చెయ్యొద్దు, మీ అత్త గంగాలమ్మకి మంత్రసాని పని బాగా వచ్చు, పురుడు తను పోస్తది, నువ్వేమిదైపోకు అన్నాడు రామారావు. నెప్పుల బాధతో మెలికలు తిరిగిపోతున్న కామేశ్వరి దగ్గరికెళ్ళి కూర్చుంది గంగాలమ్మ. నావ లోపల దాచిన పెట్రోమాక్స్ లైట్ వెలిగించాడు కన్నయ్య. బాధతో గిజగిజా గింజుకుంటుంది కామేశ్వరి. తెల్లవారుజామయ్యింది. నావ గూటి మీద కోడిపుంజులు ఒకేసారి కూశాయి. కామేశ్వరికి సుఖప్రసవం అయ్యింది. మగ కుర్రాడు పుట్టాడు.
బొడ్డు కోసిన గంగాలమ్మ మంగరాజు తల్లి కాచిన వేడినీళ్లతో చంటిబిడ్డని తుడిచి తల్లి పక్కలో పడుకోబెట్టి మాయ తీసుకెళ్లి గోదాట్లో పారేసింది. ఇదిలా జరుగుతుండగా కన్నయ్య, రామారావు, అంజిగాడు, యేసు వల తీసుకుని వేట పనిలో పడ్డారు. పచ్చి బాలింత్రాలు ప్రయాణం మంచిది కాదు, ఈవేళ రేపు కూడా ఇక్కడే ఉండిపోదారి అని గంగాలమ్మ అంటే సరే అన్నాడు మంగరాజు. వేటలో 6 పెద్ద పెద్ద బొచ్చులు పడ్డాయి. అమ్మడానికి ఊళ్ళోకెళ్తుంటే వాళ్ళ నాపిన గంగాలమ్మ ఆటిలో ఒకడిక్కడ పెట్టి తక్కిని పట్టుకెళ్ళండురే అంది. అలాగే అంట నావ ఎక్కి బయలుదేరుతుంటే కూనవరం వైపు వెళ్తున్న లాంచీలో జనం ఆ బొచ్చుల్ని గుత్తకి బేరమాడి కొనేశారు. పిల్లలుంచిన బొచ్చిని నిప్పుల్లో కాల్చి ఉడికిన మాంసం సీవెండు గిన్నెలోకి తీసి ఉల్లిపాయలు ఎండుమిరపకాయలు నూరి ఉప్పు నిమ్మరసం ఆ చేప మాంసంలో కలిపి మధ్యాహ్నం అన్నంలో వేస్తే రోజూ కంటే ఎక్కువ అన్నం తినబుద్దయింది రామారావుకి. సాయంత్రానికి కొరటాల నారాయణ నావ కూడా వచ్చింది. నలుగురు అన్నదమ్ములు వాళ్ళు ఎవ్వరికీ పెళ్ళిళ్ళవ్వలేదు. ముగ్గురు వేటకెళ్తే కుంటోడైన నాలుగోవాడు కృష్ణ వంట చేస్తాడు. నావలోంచి దిగిన నారాయణ మాణిక్యం ప్రసవం గురించి విని, ఏంటోరా ప్రతి ఏడు కలిసికట్టుగా బయలుదేరేవాళ్లం, ఈ ఏడాది చూడు ఆ కొండూరు రంగబాబుగాడి వల్ల ఇలాగ చెట్టుకి పుట్టకి అయిపోయాం అన్నాడు. ఆకాశమంతా నల్లటి మబ్బులతో మూసుకుపోయింది. పెద్ద గాలి దుమారం అంతా చేరి బాలింతరాలు పసిగుడ్డు ఉన్న గుడారం చుట్టూ చీరలు దుప్పట్లు దడి కట్టడం మొదలెట్టారు. వర్షం. కలికాలం కాకపోతే దీపాల మాస ఎళ్లేదాకా కూడా వర్షమేంటహే తిట్టుకుంటున్నాడు కన్నయ్య. దబదబా కురుస్తున్న ఆ వర్షంలో అందరికంటే బాగా తడిసిపోయింది గంగాలమ్మ. తెల్లవారింది. గంగాలమ్మకి జ్వరం వచ్చింది. మధ్యాహ్నానికి చలి జ్వరం బాగా పెరిగిపోయాయి. అక్కడున్నోళ్ళు దుప్పట్లు చీరలు ఎన్ని కప్పినా వణికిపోతానే ఉంది. ఊళ్ళో ఆర్ఎంపీ రంగసాయి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్తే బిళ్ళలిచ్చాడు. 2-3 రోజులు గడిచినియి. కొరటాల నారాయణ నావ ఎగువకెళ్ళిపోయింది. రామారావు దగ్గరకొచ్చిన పొన్నమండ మంగరాజు బాలింతరాల్ని ఏ సదుపాయం లేని ఈ తిప్ప మీదుంచితే ఏ నిమిషంలో ఏం జరుగుద్దో అని భయంగా ఉందిరా మాయా. ఏడో రోజు దాకా పోలవరంలో మకాం వేస్తాంరా, మీరు కూడా వచ్చేయకూడదు, మా గంగాళమ్మత్తని అక్కడ చూపిద్దారి అన్నాడు.
ఇక్కడ వైద్యకం మొదలెట్టాం గదా, ఇప్పుడు డాక్టర్ని మారిస్తే రోగం తిరగబడద్దేమోరా అన్నాడు రామారావు. అయితే మేం లాగించేత్తాం అనేసి వాళ్ల నావని నీళ్లల్లోకి తోసి పోలవరం వైపు పోనిచ్చాడు మంగరాజు. రామారావు, అంజిగాడు, యేసు అందరికన్నా ఎక్కువగా ముసలి కన్నయ్య రాత్రి పగలనక కష్టపడి పట్టిన చేపలమ్మి ఆ డబ్బుతో రంగసాయి డాక్టర్ ఫీజులిచ్చి మందులు కొంటున్నారు. జ్వరం తగ్గినట్టే తగ్గి మళ్ళా తిరగబెడుతుంది. ఇక లాభం లేదని పాత పట్టిసీమ ఊళ్ళో రంగసాయి డాక్టర్ గారింటికి మోసుకొచ్చారు గంగాలమ్మని. లోపల పొట్టుపోయి కూరుకుంటున్న రంగసాయి గారి భార్య గిరిబాల బయటకొచ్చి వాళ్ళని చూసి పాత నులక మంచం తెచ్చి అరుగు మీద వాల్చి మనిషిని దానిమీద పడుకోబెట్టండి అంది. ఊళ్ళో కొంపటి సంపాదించి వెలిగించిన కన్నయ్య గంగాలమ్మ నులక మంచం కింద పెట్టాడు. ఒక దశలో నా వల్ల కావడం లేదు, ఈ మనిషిని రాజమండ్రి తీసుకుపోండ్రా అని రంగసాయి డాక్టర్ అనేసరికి రామారావు గుండెలు జారిపోయినాయి. మా యమ్మకి జబ్బు తగ్గితే నా పందెం పుంజుల్లో ఒకదాన్ని కోస్తాం, నీకు కళ్ళు పోస్తాం అని గండిపోసమ్మ తల్లికి దండమెట్టుకున్నాడు అంజిగాడు. అమ్మోరు అంజిగాడి మాట వింది. దక్కదనుకున్న గంగాలమ్మ లేచి కూర్చుంది. డాక్టరు ఇంటరుగు మీద వీరభద్రస్వామి గుడి తిప్ప మీద మకాం దగ్గరికి తీసుకొచ్చేశారు గంగాలమ్మని. 5 రోజులు గడిచినాయి. గంగాలమ్మ పత్యం పుచ్చుకున్నాక పట్టిసీమ నుంచి నావ బయలుదేరింది. నావ ముందుకెళ్తుంది. గాలి లేక ఒకటే ఉక్కగా ఉంది. ప్రవాహం ఆగిపోవడం వల్ల నీచువాసన వస్తుంది నీళ్లల్లో నుంచి. గోచీ మట్టుకి పెట్టుకున్న అంజిగాడు, యేసు వంతుల వారీగా గడేస్తున్నారు. నావగూటు మీద ఉన్న 2 కోడి పుంజుల్ని చూస్తున్న గంగాలమ్మ, నా జబ్బు కోసం మీలో ఒకళ్ళు అమ్మోరికి బలైపోతారేమిట్రా ఈవేళ అంటుంది. బంగారయ్యపేట, పోలవరం, పైడిపాక దాటిన నావ పోచమ్మ గండి దగ్గర ఆగింది. ఒడ్డెక్కితే దారి ఎడాపెడా పాకలున్నాయి. వాటి మధ్యలో సారిక హరిబాబు కిళ్ళీ కొట్టు, నాగేశ్వరరావు కాఫీ హోటలు, బొంగు దుర్గమ్మ అరటిపళ్ల దుకాణం ఉన్నాయి. అవి దాటాక పసుపు ఎరుపు రంగులేసున్న మహాశక్తి గండిపోసమ్మ తల్లి గుడి. భక్తులు పల్చగా ఉన్నారు ఆ వేళ. ఇంతకాలం తమతో పాటు కలుసున్న ఆ 2 పందెం పుంజుల్లో ఒకదాని కాలి తాడు విప్పుతున్నాడు అంజిగాడు. పాపం మనతో పాటు పెరుగుతున్న పుంజుల్రా ఇయ్యి అంది గంగాలమ్మ. వీటిని పెంచుతున్నది నేనే గదా, ఈ అంటే నాకు ఇష్టమే, అయితే మా అమ్మ కంటే కాదు అంటా పుంజుని తీసుకెళ్ళిపోయాడు. బీరు సీసాకాయల్లో పోసి అమ్ముతున్న కళ్ళు కొన్నాడు అంజిగాడు.
పుంజుని కోసి కళ్ళు పోసి అమ్మోరికి నైవేద్యం పెట్టుకున్నాక వండిన ఆ మాంసం అందరికీ పెట్టింది గాని తను మాత్రం తినలేదు గంగాలమ్మ. అంతా అయ్యాక బయలుదేరిన నావ ఆ రాత్రికి సింగన్నపల్లి రేవులో ఆగింది. తెల్లారింది. రాత్రి పైన బాగా వాన కురిసినట్టుంది. నీళ్ల రంగు మారింది. ఎర్రటి వరద నీరు, దాంతోపాటు లుబ్బలు లుబ్బలుగా కొట్టుకొస్తున్న నురగ. ఈ నురగనే చాలా ఇష్టంగా తింటదట పొలసచేప. అందువల్లే దాని రుచి పెరుగుద్దంట. సింగన్నపల్లి రేవులోంచి నావ ఇలా కదిలిందో లేదో 10 అడుగులేసేలోపే సూదిగా ఉన్న పెద్ద రాయి అట్టడుగున తగిలింది నావకి. ఇక అప్పుడు బొక్కపడింది. నీళ్లతో నిండిపోతుంది నావ. అది చూసి మెరికలా లేచిన ముసలి కన్నయ్య, నావని యమ అర్జెంటుగా తిప్ప మీదకి లాగండ్రా అన్నాడు. చూస్తే అది కత్తిరోడ్డు. గెడ అందడం లేదు. పిల్లలు, రామారావు నానా కష్టాలు పడతా దాన్ని ఒడ్డుకు చేర్చారు. గోచీ బిగించిన కన్నయ్య ఈ ఏడాది అప్పివ్వని ఆ కొండూరు రంగబాబుగాణ్ణి మళ్లీ తిట్టుకుంటా బొక్కపడిన చోట ఉడికించిన కీలులో ముంచిన కొబ్బరి పీచు దూర్చి 2-3 చెక్క ముక్కలు చుట్టూరా దిగ్గొడుతుంటే తనకి రాని ఆ పని చేస్తున్న తండ్రికేసి రెప్పార్పకుండా చూస్తున్నాడు రామారావు. అదంతా ఎండకి ఆరి వాళ్లు బయలుదేరడానికి ఆ వేళంతా పట్టేసింది. వాడపల్లి రేవులో చింతకాయలు దొరికినాయి. వలలో పడిన పాలెపు జల్లలతో పులుసెడుతుంది గంగాలమ్మ. కుతకుత ఉడుకుతున్న పులుసు వాసనకి తెగరెచ్చిపోయాడు కన్నయ్య. ఆ పులుసంటే ప్రాణం ఆ ముసలోడికి. కొడుకుని పిలిచి, ఏం పడతావో ఏంటో, ఎలాగైనా సరే ఈవేళ నేను సారా తాగాలి అంటా కూర్చున్నాడు. తండ్రి మాటకి భయపడతా ఎత్తుగా ఉన్న ఆ గట్టెక్కిన రామారావుకి కలిసొచ్చిన అదృష్టంలాగా సారాగాదు ఏకంగా 2 సీసాల తాటి చిగురు దొరికింది. వాటితో రాత్రి మామూలే తెగ మాట్లాడుకుంటా నిషా బాగా ఎక్కాక ఏడ్డం, ఒకళ్ళ ఒళ్ళో ఒకళ్ళు పడుకొని ఏడుస్తా ఓదార్చుకోవడం మొదలెట్టారు. మర్నాడు పిట్లకొండ కచ్చులూరు దాటుకుంటా వెళ్తుంటే గట్టుకి ఎడం పక్కనున్న టేకూరు కుడిపక్క తాళ్లూరికి మధ్యలో ఉన్న ఇసుక తిప్పల మీద పెళ్లి జరుగుతుంది. కపిలేశ్వరం కుర్రోడైన కొరటాల మరిడయ్య కొడుకు బుజ్జిగాడు టేకూరు గిరిజనుల పిల్లైన బాగేశ్వరమ్మని ప్రేమిస్తే అంతా కలిసి పెళ్లి చేస్తున్నారు.
రామారావు నావని ఆపిన మరిడయ్య, ఇవాళ్టికిక్కడ ఉండిపోవాలి మీరు, పిల్లల మీద అక్షింతలేసి భోజనాలు చేసి పొద్దున్నే ఎల్దురుగాని అన్నాడు. మందు పోత్తానంటేనే నావ దిగుతాం అన్నాడు ముసలి కన్నయ్య. నీలాంటోళ్ళు ఇలాగ పెంట చేస్తారనే 10 కాయల అమోనియా సారా సంపాదించాను గాని ఇక దిగండి అన్నాడు మరిడయ్య. పెళ్లి బాగా జరిగింది. దిగువ నుంచి వచ్చినోళ్ళు ఎగువలో ఉండేవాళ్లు కలగలిపి తాగడం మొదలెట్టారా రాత్రి. మరిడయ్యని దగ్గరికి పిలిచిన కన్నయ్య, ఏరా ఈ ఏడాది ఇక్కడ దిగి దిగడంతోనే కొడుకు పెళ్లి చేసేసావు, అంత ఆగలేకపోతున్నాడా మీ ఓడు అన్నాడు. ఆగలేకపోవడం కాదేహే, ఈడి లవ్ స్టోరీ 3 ఏళ్ల నుంచి జరుగుతా వస్తుంది. నిరుడు వానాకాలం మేము మా నూరు బయలుదేరుతున్నప్పుడే పిల్ల తాలూకు కొండ్రోళ్ళు వార్నింగ్ ఇచ్చారు అన్నాడు మరిడయ్య. వార్నింగ్ ఏంట్రోయ్ అడుగుతున్న కన్నయ్యకి పెద్ద గుటకే పడింది. వచ్చేడు ఇక్కడ దిగి దిగుతుండగానే పెళ్లి చేసేయాలి, లేకపోతే మీ ఊరి జనాన్ని ఇక్కడ వేటాడకుండా దిగువకి తోలేస్తాం అని వార్నింగ్ ఇచ్చారు. అందుకే వచ్చి రావటంతోటే ఈ తంతు అన్న కొరటాల మరిడయ్య, ఆ రంగబాబుగాడే గనక ఈ ఏడాది అప్పిచ్చి ఉంటే ఇంకా బ్రహ్మాండంగా చేసేవోండ్రా పెళ్ళి అన్నాడు. సీవండి గ్లాసులోది ఒక్క గుక్కలో మింగేసిన కన్నయ్యకి బాగా ఎక్కేసింది. ఏంటోరా జన్మ, పుట్టడం, పెరగడం, పెళ్లాడ్డం, పిల్లల్ని కండం, ముసలి రకం వచ్చాక చావడం. ఈ దిగువ నుంచి ఆ దిగువ నుంచి ఈ ఎగువకి వచ్చాం చూడు, అలాగే పుట్టి చావడానికి వెళ్తున్నాం. బతుకంటే ఏంటో తెలుసా మరిడి, అదో ప్రయాణం రా. చాలా ఎక్కువగా తాగేసిన ముసలి కన్నయ్య అలా ఏదేదో మాట్లాడుతూ ఏం తినకుండానే ఆ ఇసుకలో పడిపోయేసరికి మర్నాడు పొద్దుట్నుంచే విరోచనాలు పట్టుకున్నాయి. జిగట విరోచనాలు 1-2 కాదు, ఏకంగా అవుతూనే ఉన్నాయి. దాంతో చాలా నీరసపడిపోయాడు. ఇక బయలుదేరదాం అనుకుంటే ముసలోడు పరిస్థితి ఏమాత్రం బాగోలేదు. వాడిపోయిన కన్నయ్య వేలాడపడిపోతున్నాడు. టేకూరు ఊళ్ళోకి తీసుకెళ్దామంటే అక్కడుండే ఆర్ఎంపీ డాక్టరు పూడిపల్లి వెళ్ళాడంట. కొండ మొదలు వెళితే డాక్టర్ ఉంటాడు గాని బాగా టైం పడద్దు కదా అన్నాడు మరిడయ్య కొడుకు బుజ్జి. శివగిరిలో రంగారావు డాక్టరున్నాడు కదా, మనిషినెక్కించి గడై త్వరగా అన్నాడు మరిడయ్య. నావలో వెల్లకిలా పడుకున్న ముసలి కన్నయ్య గుడ్లు తేలేస్తున్నాడు. వాణ్ణి చూసిన గంగాలమ్మ తెగ కంగారు పడిపోతుంది. రామారావు, అంజి, యేసు వంతులు వారీగా వేస్తున్నారు గడ. వాలుగాలి వాళ్లకి బాగానే సాయం చేస్తుంది. చిన్నప్పుడే రామారావు కన్నతల్లి కాలం చేస్తే పెంచి పెద్ద చేసిన కన్నయ్య, గోదాట్లో చేపల వేట మీద చాలా పట్టున్న కన్నయ్య, ఎలాంటి నావనైనా పడవనైనా బాగు చేయగల కన్నయ్య, వలలు నేయటంలో తనకో ప్రత్యేకమైన బాణీగల కన్నయ్య ప్రాణాలు శివగిరి చేరేలోపే పోయాయి. కన్నయ్య కాలం చేశాడు. ఆ మనిషినే చూస్తా అంతా ఏడుస్తుంటే పైకెళ్తున్న ఇంకో 2 నావల మీద కర్రీ ప్రసాద్ కుటుంబంలో జనం దిగారు. అంతా కలిసి గోదారిమాత ఒడిలోనే పెసంగి కన్నయ్య కట్టిని దహనం చేశారు. అలాగా ఎన్నో రోజులు అష్ట కష్టాలు పడి వాళ్ళు చేరాల్సిన పాపికొండల ముందు గోదావరి నడిమధ్యలో ఉండే ఇసుక తిప్పల మీదకి చేరుకున్నారు. అప్పటికే చాలా కుటుంబాల వాళ్ళు దిగిపోయి పాకలేసుకున్నారు. వాళ్ళిలాగ చేరుకున్నారో లేదో ఎడం పక్కనున్న కొరుటూరు రేవుగట్టు మీద 5 ఖాళీ లారీలు వరుసగా ఆగి ఉన్నాయి. ముందున్న లారీలో నుంచి దిగిన షావుకారు కొండూరు రంగబాబు అందరికీ నమస్కారం పెట్టి మాట్లాడడం మొదలెట్టాడు. 7 ఏళ్ల తర్వాత సడన్గా వచ్చినాయంట సర్పంచ్ ఎలక్షన్లు. ఊళ్ళో ఉన్న చాలా పెద్దోళ్లకి ఆపోజిట్గా పోటీ చేస్తున్నాడంట. మీరు నా మనుషులని మిమ్మల్నే నమ్ముకొని చేస్తున్నాను. ఇంతకు మునుపు నా వల్ల తప్పులేమన్నా జరిగితే క్షమించండి అంట అంతా కరిగిపోయేలాగా చాలాసేపు మాట్లాడి, మీరు లేకపోతే నేనెక్కడ చెప్పండి, మీరు ఓట్లేయకపోతే నేను నెగ్గుతానా చెప్పండి, అంతా నావల్ని ఒడ్డున కట్టేసి లారీల్లో ఎక్కండి, మీకోసం సారా ప్యాకెట్లు తెచ్చాను, పలావ్ ప్యాకెట్లు తెచ్చాను, మనూరెళ్లే లోపల దారి పొడుక్కి మీకు వైభోగమే, తిరిగొచ్చేటప్పుడు రొక్కం ఎంత కావాలంటే అంత పట్టుకెళ్ళండి అంట వీళ్లకి ముందు ముందు తను చెయ్యబోయే సేవల గురించి, ఉపకారాల గురించి చెప్తున్నాడు. వింటున్న జనం, పోన్లేద్దు, షావుకారు పాపం కుర్రోడు, తింగరతనంతో తెలియక ఏదో చేశాడు, ఆ రోజుల్లో ఈరి తండ్రిగారు తాతగారు మనకెంత సాయం చేసేవారని అంట ఆ పాతకాలాన్ని గుర్తు చేసుకుంటున్నారు జనం.